హాయ్, హలో, నమస్తే. మీ కుమార్, MANA JANAPADAM ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మనము అక్కని తీసుకొని వచ్చినాం. నాగర్ కర్నూలు జిల్లా నుంచి వచ్చింది అక్క చిట్టెమ్మ. మరి పాటలు పాడతానంటూ అంత దూరంకి వెళ్ళి మనం రప్పించుకున్నాము మన స్టూడియోకి. మరి ఎలాంటి పాటలు పాడుతుందో. నమస్తే అమ్మా.
నమస్తే సార్.
ఇప్పుడు నాగర్ కర్నూలు ఎక్కడ?
నాగర్ కర్నూలు కలకుర్తి దాటినాక నాగర్ కర్నూలు సార్. అక్కడ నుండి కోడేరు మండలం పోవాలి.
అక్కడికి వెళ్ళి వచ్చారు.
అక్కడికి వెళ్ళి వచ్చింది.
మరి ఆ పాటలు పాడాలని ఎందుకు అనిపించింది?
సార్, పాడాలనిపించింది సార్. ఇక్కడ ఊళ్ళో పాడుకుంటాం, చేనులలో చిలకల్లో పాడుకుంటాం సార్.
సరే, ఒక పాటతో మొదలు పెట్టు.
తందన తందాన తందన తందాన, 30 గొట్ల మునులకు దండమ్మే తందాన, తందన తందాన తందన తందాన, 60 గోట్ల వన్నెలకు దండమ్మే తందాన, తందన తందాన తందాన, 70 గోట్ల దేవతలకు దండమ్మే తందాన, తందన తందాన తందన తందా. ఇట్లా పాడుతా సార్.
సరే, ఒక పల్లె పాట పాడు.
అమ్మమ్మ వాడివమ్మో గొల్లల్ల వాడివమ్మ, ఓనాటి రోజుల్లా గొల్లల్ల వాడివమ్మ, నీ ఒక్క దినముల్లో గొల్లల్ల వాడివమ్మ, నీవైనా సాల తల్లి గొల్లల్ల వాడివమ్మ, పొద్దున్నే లేచినావో గొల్లల్ల వాడివమ్మ, వాకిండ్లు ఉడిచినావో గొల్లల్ల వాడివమ్మ, సంపెళ్ళు చల్లినావో గొల్లల్ల వాడివమ్మ, వాడివమ్మ చూడరమ్మో గొల్లల్ల వాడివమ్మ, ఏడేడు గోలెలో గొల్ల తానాలు చేసినాదే గొల్లల్ల వాడివమ్మ, నాటి రోజుల్లా గొల్లల్ల వాడివమ్మ, తానాలు చేసినాక గొల్లల్ల వాడివమ్మ, అడివమ్మ చూడరమ్మో గొల్లల్ల వాడివమ్మ, అన్నము వండినాదే గొల్లల్ల వాడివమ్మ, వంటలు చేసినాదే గొల్లల్ల బిరబిర ఊరికేదే గొల్లల్ల వాడివమ్మ, వా బీరకాయ తల్లే గొల్లల్ల వాడివమ్మ, చిటిచీట ఊడికేదే గొల్లల్ల వాడివమ్మ, వా చిక్కుడుకాయ తల్లే గొల్లల్ల వాడివమ్మ, వంటలు చేసినాదే గొల్లల్ల వాడివమ్మ, వంటలు చేసినారే గొల్లర వాడివమ్మ, మరవాడివమ్మో గొల్లల్ల వాడివమ్మ, నీ మందు చూడు తల్లే గొల్లల్ల వాడివమ్మ, ఏడు మంది బాబల్లో గొల్లల్ల వాడివమ్మ, గాడాలు కట్టినారే గొల్లల్ల వాడివమ్మ, ఏడేడు మంది అమ్మో గొల్లల్ల వాడివమ్మ, గాడాలు కట్టినారు అమ్మ, నాటి రోజుల్లా గొల్లల్ల వాడివమ్మ, అత్తరబోయత్త గొల్లల్ల వాడివమ్మ, పొద్దుళ్ళు వచ్చినావే గొల్లల్ల వాడివమ్మ, వన్నములు కన్నవాలే గొల్లల్ల వాడివమ్మ.
అడవమ్మకు చెప్పినాదే గొల్లల్ల వాడివమ్మ, అత్తకు చెప్పినాదే గొల్లల్ల వాడివమ్మ, అత్తకు చెప్పినాక గొల్లల్ల వాడివమ్మ, వంటలు బింగ తల్లే గొల్లల్ల వాడివమ్మ, పొద్దుగాల చేసినావో గొల్లల్ల వాడివమ్మ, ఎప్పుడు లేచినావో గొల్లల్ల వాడివమ్మ, వంట వన్నదమ్మో గొల్లల్ల వాడివమ్మ.
అమ్మా, ఇప్పుడు ఈ పాటలు ఎక్కడ పంట పొలాల వాడుకుంటారా, ఎక్కడ ఇవి?
సార్ పంట పొలాల్లో ఆడుకుంటాం.
పంట పొలాల వాడతారు ఇవన్నీ.
పాడతాం.
అంటే ఏం చేస్తారు అక్కడ మీరు?
వరి చేనులు నాటినప్పుడు కలిసినప్పుడు పోతాం సార్.
ఇప్పుడు పోతారా మీరు?
నాటినప్పుడు ఆడుకుంటాం, అందరం కలిసి పాడుకుంటాం.
మళ్ళీ చేనులలో వాడుకునేది మరొక పాట.
ఉయ్యాలలొచ్చినవి ఊరిలోన దిగినాయి, ఉయ్యాలలొచ్చినవి ఊరిలోన దిగినారి, కొనరమ్మ ఉయ్యాల కొడకుళ్ళు కన్నవారు, కొనరమ్మ ఉయ్యాల వారు, ఏం పెట్టి కొందు అమ్మ ఎండిది ఉయ్యాల, ఏం పెట్టి కొందు అమ్మ ఎండిది ఉయ్యాల, ఎనబెట్టి కొందు అమ్మ ఎండిది ఉయ్యాల, బిడ్డెల్ల కన్నవారు గొనరమ్మ ఉయ్యాల, ఏం పెట్టి కొందు అమ్మ పడివి ఉయ్యాల అని పడతా సార్.
ఇలాంటివి ఇప్పుడు ఇవన్నీ ఇప్పుడు వేరే వాళ్ళు పాడుతుంటే విని నేర్చుకున్నారు.
లేదు సార్, మేము అందరం పాడుకుంటూ ఉంటాం.
ఇట్లా నుడుగు చేసుకుంటూ పాడుతూ ఉంటారు. ఆహాహాహా. ఇప్పుడు మరి మీరు సొంతంగా ఏమైనా కవి కట్టుకుందా పాట?
పాడతా సార్ ఒకటి.
ఒకటి.
చెల్లెల చెల్లెల ఉయ్యాలో నా కూలి చెల్లెల ఉయ్యాలో, చెల్లెల సోదర ఉయ్యాలో నా కూలి చెల్లెల ఉయ్యాలో, చెల్లెల చెల్లెల ఉయ్యాలో నా కూలి చెల్లెల ఉయ్యాలో, చెల్లెల చెల్లెల ఉయ్యాలో నా కూలి చెల్లెల ఉయ్యాలో, పుట్టింది ఆ ఊరు ఉయ్యాలో నా కూలి చెల్లెల ఉయ్యాలో, పెరిగింది ఆ ఊరు ఉయ్యాలో నా కూలి చెల్లెల ఉయ్యాలో, పుట్టింది కనపురం ఉయ్యాలో చెల్లెల సుభద్ర ఉయ్యాలో, పెరిగింది కనపురం ఉయ్యాలో చెల్లెల సుభద్ర ఉయ్యాలో, ఎంత పని చేస్తే ఉయ్యాలో నా కూలి చెల్లెల ఉయ్యాలో, దేశము పోతివి ఉయ్యాలో నా చిన్ని చెల్లెల ఉయ్యాలో, చెల్లెల చెల్లెల ఉయ్యాలో నా చిన్ని చెల్లెల ఉయ్యాలో, దేశంలో పోయి ఉయ్యాలో ఏం పని చేసి ఉయ్యాలో, మంటి పని చేసి ఉయ్యాలో పెద్దగా వైతివి ఉయ్యాలో, పెద్దగా వైతివి ఉయ్యాలో ఊరికి వస్తివి ఉయ్యాలో, చెల్లెల చెల్లెల ఉయ్యాలో నా కూలి చెల్లెల ఉయ్యాలో.
అంటే ఇలాంటి పాట అన్నాను. ఇప్పుడు ఆహా, ఇప్పుడు పిల్లలు ఎంతమంది అమ్మా?
ఇది నేను సొంతగా పాడుతుంది సార్. ఇద్దరు కొడుకులు ఇద్దరు బిడ్డలు సార్.
ఏం చేస్తుంటారు?
కొడుకులు చేపలు పెట్టిండ్రు, పెద్ద కొడుకు ఏమో సెల్ షాప్ పెట్టిండు, చిన్న కొడుకు మొన్న పీర్ల పండుగకు చెప్పుల షాప్ పెట్టించిన, పెద్ద మన హైదరాబాద్లో పెట్టినట్టు.
హైదరాబాద్. మరొక పాట.
కొప్పు నిండా మల్లె పూలు కోడాల కోడాల, కొప్పు నిండా మల్లె పూలు కోడాల కోడాల, అవ్వెవ్వరెట్టిరమ్మా కోడాల కోడల, అవ్వెవ్వరెట్టిరమ్మా కోడాల కోడల. ఇంటి ముందల మల్లె చెట్టు మామయ్య మామయ్య, ఇంటి ముందల మల్లె చెట్టు మామయ్య మామయ్య, కొమ్మవాలి కొప్పే నిండే మామర మామయ్య, కొమ్మవాలి కొప్పే నిండే మామర మామయ్య. సెంపకున్న గంధమమ్మ కోడాల కోడాల, సెంపకున్న గంధమమ్మ కోడాల కోడాల, అది ఎవ్వరెట్టిరమ్మ కోడాల కోడల, అది ఎవ్వరెట్టిరమ్మ కోడాల కోడల. ఇంటి ముందల పేరంటాము మామయ్య మామయ్య, ఇంటి ముందల పేరంటాము మామయ్య మామయ్య, పిలనంపి రుద్దిరయ్యా మామయ్య మామ, పిలనంపి రుద్దిరయ్యా మామయ్య మామ. చీర నిండా బురుదోయమ్మ కోడాల కోడాల, చీర నిండా బురుదోయమ్మ కోడాల కోడాల, అది ఎట్లా అంటేనమ్మా కోడాల కోడల, అది ఎట్లా అంటేనమ్మా కోడాల కోడల. ఇంటి ముందల సేదురు బాయి మామయ్య మామయ్య, ఇంటి ముందల సేదురు బాయి మామయ్య మామయ్య, కలిజారి పడతీనయ్యా మామయ్య మామ, కలిజారి పడతీనయ్యా మామయ్య మామ.
ఇప్పుడు ఇలాంటివి వాడుతూ ఉంటారు. ఇప్పుడు ఒరిస్సాలల్లో ఈ ఎల్లమ్మ, మల్లన్న పాటలు, దేవుడి పాటలు కూడా పాడతారు కదా?
పాడతాం సార్.
అది ఎట్లా ఉంటుంది ఒకసారి?
నరసింహస్వామి పాటలు అవి పాడతాం. నీ బొద్దు చేతుల్లో నాకు సర్దిగాటవే అదిలాచి, నీ బొద్దు చేతుల్లా, నీ బొద్దు చేతుల్లా, నీ బొద్దు చేతుల్లా నాకు సర్దిగాటవే అదిలాచి, నీ అంశ నడకుల్లా నన్ను సాగదోలావే వాదిలాచి. నీ అంశ పలకుల్లా, నీ అంశ పలకుల్లా, నీ అంశ పలకుల్లా, నీ అంశ పలకుల్లా నన్ను సాగదోలావే ఆదిలాచి. నీవయ్యే తోవల నాగుబాములు స్వామి నరసింహ. నీవయ్యే తోవల నాగుబాములు స్వామి, నీవయ్యే తోవల, నీవయ్యే తోవల, నీవయ్యే తోవల నాగుబాములు స్వామి నరసింహ. నాగుబాములకు నేను పేరైన బంటుని వాదిలాచి. అయ్యా నీవయ్యే తోవల, నీవయ్యే తోవల, నీవయ్యే తోవల, నీవయ్యే తోవల, నీవయ్యే తోవల పెద్ద పులులు స్వామి నరసింహ. పెద్ద పులులకు నేను పేరైన బంటుని, పెద్ద పులులకు నేను, పెద్ద పులులకు నేను, పెద్ద పులులకు నేను పేరైన బంటుని నరసింహ.
అమ్మా. ఇప్పుడు అక్కడ ఏమేం పంటలు పండిస్తారమ్మా మీ సైడు?
బుడ్డ చేను పండిస్తాం.
అంటే?
బుడ్డలు, పల్లీలు.
పల్లీలు.
మేము బుడ్డలు అంటాం, పల్లీలు. పల్లీలు పండిస్తాం, వడ్లు పండిస్తాం, జొన్నలు పండిస్తాం. ఇంతవరకు ఆరకలు, కొర్రలు.
ఉందా మరి మీకు వ్యవసాయ పొలం?
డామ్ కిందకి పోయింది సార్ మొత్తం.
అంటే?
అంటే డామ్ కట్టిండ్రు మా కాడ అప్పుడు. డామ్, డాము.
డ్యామ్ కిందికి
మొత్తం 5 ఎకరాలు ఉండే అప్పుడు.
పైసలు ఇచ్చిర్రా మరి?
అప్పుడు 30,000 ఇచ్చారు సార్.
ఎకరకు?
ఫస్ట్లో పోయింది మాకే. ఫస్ట్లో పోయింది, 30,000కు 1 ఎకరా పోయింది.
ఎలా పాలమూరు దాంట్లో?
పాలమూరు గడ్డనే. జొన్నవాడ డామ్ అంటారు దాన్ని, మా ఊరిదే కానీ జొన్నవాడ కిందకి పోయింది.
జొన్వాడ డ్యామ్.
అది అంటే అందులో నీళ్ళు అటుకెళ్ళి మాకు ఇక్కడ వచ్చేది నీళ్ళు మా నీళ్ళే, ఐరా నుండి వచ్చేది.
మరొక.
ఎర్ర ఎర్ర డబ్బాలాది, ఎర్ర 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 డబ్బాలాది పట్నంగాడి పోతున్నది. ఎర్ర ఎర్ర డబ్బాలాది పట్నంగాడి పోతున్నది. పట్నం పోదామంటివా లేదా ఓ గొల్లొల్ల చెన్నమ్మ, పట్నం పోదామంటివా లేదా ఓ గొల్లొల్ల చెన్నమ్మ, ఓ గొల్లొల్ల చెన్నమ్మో నా గొల్లొల్ల చెన్నమ్మ. తిరు తిరు డబ్బాలాది తిరుపతి గాడి పోతున్నది. తిరు తిరు డబ్బాలాది తిరుపతి గాడి పోతున్నది. తిరుపతి పోదామంటివా లేదా ఓ గొల్లొల్ల చెన్నమ్మ, తిరుపతి పోదామంటివా లేదా ఓ గొల్లొల్ల చెన్నమ్మ, ఓ గొల్లొల్ల చెన్నమ్మో నా గొల్లొల్ల చెన్నమ్మ, ఓ గొల్లొల్ల చెన్నమ్మో నా గొల్లొల్ల చెన్నమ్మ.
ఇలాంటిది.
కురుమయ్య చెన్నయ్య వారన్నదమ్ములు బాదిలో జలమెత్తినాడయ్యో అయ్యో ఏమనలేదే కురుమన్న స్వామి నిన్నేమనలేదయ్యా. గుట్ట గుట్ట తిరిగినాడే కురుమయ్య గుట్టకు రై తెచ్చినాడయ్యో అయ్యో ఏమనలేదే కురుమన్న స్వామి నిన్నేమనలేదయ్యా. అయ్యో ఏమనలేదే కురుమన్న స్వామి నిన్నేమనలేదయ్యా. చెట్టు చెట్టు తిరిగినాడే కురుమన్న చెట్టుకు రై తెచ్చినాడయ్యో అయ్యో ఏమనలేదే కురుమన్న స్వామి నిన్నేమనలేదయ్యా. మాను మాన తిరిగినాడే కురుమన్న మానుకో రై తెచ్చినాడయ్యో అయ్యో కురుమన్న స్వామి నిన్నేమనలేదయ్యా. అరాయి వీరాయి గురువన్న తెచ్చి గరుగు కట్టినాడయ్యో అయ్యో ఏమనలేదే కురుమన్న స్వామి నిన్నేమనలేదయ్యా. గోలిగోపురం కట్టినాడు గురుమయ్య గట్టులో ఉన్నాడు గురుమయ్య అయ్యో ఏమనలేదే గురువన్న సాయి నిన్నేమనలేదయ్యా. పచ్చ గుర్రం ఎక్కినాడే కురువన్న పైడి కళ్ళం పట్టినాడయ్యో అయ్యో ఏమనలేదే కురువన్న సాయి నిన్నేమనలేదయ్యా. ఎర్ర గుర్రం.
ఇలాంటి పాటలు పాడతారు ఇప్పుడు.
పాటలు వల్లంగా కాయ కట్టుకున్నట్లే సార్, ఇంక అందరం కలుసుకొని పాడుకుంటాం కదా, వచ్చినట్టు పాడతాం ఇట్లా.
ఒకసారి మళ్ళా.
ఎత్తెత్తు గడ్డలొచ్చే డేబరియా మెల్లంగా దోలు బండి, డేబరియా మెల్లంగా దోలు బండి. చూసినది సుక్క పెళ్ళే డేబరియా సుక్క ఒలదోలు బండి, డేబరియా సుక్క ఒలదోలు బండి. ఎర్ర ఎర్ర డబ్బాలాది డేబరియా ఎత్తంగడి పోతున్నది, డేబరియా ఎత్తంగడి పోతున్నది. చూసినది సుక్క పెళ్ళే డేవరియా సుక్క బలదోలు బండి, డేవరియా సుక్క బలదోలు బండి. కచ్చే కచ్చే రోడ్డు వీణా డేవరియా కదలకుండా దోలు బండి, డేవరియా కదలకుండా దోలు బండి. నల్ల నల్లగుండా నాని డేవరియా ఒప్పదేమనేది మనసు, డేవరియా ఒప్పదేమనేది మనసు. నల్ల జొన్న పెట్టి చూడు డేవరియా జల్ నే బుడ్డాకు ఒక సాయ నేనొక సాయ దీరల్ల పువ్వున్ని నేనొక సాయ దీరల్ల పువ్వున్ని. ఎత్తెత్తు గడ్డలు ఎగిరేసే మనగా దీరల్ల పువ్వున్నే, ఎగిరేసే మనగా దీరల్ల పువ్వున్నే. ఎగిరేసే మనగానికి కాలెట్ల ఇరిగే దీరల్ల పువ్వున్నే, కాలెట్ల ఇరిగే దీరల్ల పువ్వున్నే. కాలిరిన మనగానికి కట్టెట్టగడదు దీరల్ల పువ్వున్నే, కట్టెట్టగడదు దీరల్ల.
కాళ్ళు ఇరిగిన మనగానికి కట్టెట్టగడదు దియరల్ల పువ్వన్నే, కట్టెట్టగడదు దియరల్ల పువ్వన్నే, బుడ్డకు సాయ నేనగ సాయ దియరల్ల పువ్వన్నే, నేనగ సాయ దియరల్ల పువ్వన్నే, బుడ్డలంజల వీణ బుద్ధెందుకయ్యా దియరల్ల పువ్వన్నే, బుద్ధెందుకయ్యా దియరల్ల పువ్వన్నే, కందాకు సాయ నేనగ సాయ దియరల్ల పువ్వన్నే, నేనగ సాయ దియరల్ల కన్నెలంజల వీణ కన్నెందుకయ్యా దియరల్ల పువ్వన్నే, కన్నెందుకయ్యా దియరల్ల పువ్వన్నే.
చూశారు కదా, అక్క చిట్టెమ్మ మా పాలమూరులో పాడుకునే పంట చేలలో పాడుకునే పాటలు పాడుతున్నాను. మేము ఇలాగే పాడతాము, మాది యాస భాష ఇట్లాగే ఉంటుంది పాలమూరు అంటూ పాడుతూ ఉంది. ఇప్పటివరకు అయితే మంచి మంచి పాటలు పాడింది అక్క. ఇప్పటివరకు అయితే మంచి మంచి పాటలు పాడారు. చివరిగా ఒక చక్కని పాటతో ముగించుదాం.
కొమ్మ సాటున ఉన్న కొమలి మీరెవ్వరే, సెలిగా మీరెవ్వరే. కొమ్మ సాటున ఉన్న, కొమ్మ సాటున ఉన్న, కొమ్మ సాటున ఉన్న కొమలి మీరెవ్వరే, సెలిగా మీరెవ్వరే. మాను సాటున ఉన్న, మాను సాటున ఉన్న, మాను సాటున ఉన్న మగువా మీరెవ్వరే, మగువా మీరెవ్వరే. పాకు సాటున ఉన్న సా మీరెవ్వరే, సెలిగా మీరెవ్వరే. వాకు సాటున ఉన్న, వాకు సాటున ఉన్న, ఆకు సాటున ఉన్న హంస మీరెవ్వరే, బామ మీరెవ్వరే. కొమ్మ సెరవుల్లో తానమాడి బామ మీరెవ్వరే, సెలిగా మీరెవ్వరే. బాబుల్లో తానమాడి, బాబుల్లో తానమాడి, బాబుల్లో తానమాడి, బాబుల్లో తానమాడి సెలిగా మీరెవ్వరే, కొమ్మ మీరెవ్వరే. సెలిమెల్లో నీళ్ళు తాగే సెలిగా మీరెవ్వరే, సెలిగా మీరెవ్వరే. సెలిమెల్లో నీళ్ళు దాగి, సెలిమెల్లో నీళ్ళు దాగి, సెలిమెల్లో నీళ్ళు దాగి సెలరేగి తున్నవే, సెలరేగి తున్ను.
చూశారు కదా, అక్క చిట్టెమ్మ భయపడుతుంది, కెమెరా ముందుకు రావడం ఫస్ట్ టైం అని చెప్పి భయపడుతూ పాడుతూ ఉంది. ఏమైనా తప్పులు ఒప్పులు ఉన్నా క్షమించండి.
క్షమించండి.
ఇప్పటివరకు అయితే మంచి మంచి పాటలు ఉంది. ఫ్యూచర్లో తను మంచి సింగర్ కావాలని కోరుకుంటుంది మన జానపదం. ఓకే అక్క, మంచి మంచి పాటలు అయితే పాడారు. నమస్తే.
నమస్తే సార్.